నమస్తే, welcome to Teenmar Review. So భయ్, ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఉపేంద్ర గారిది యువై మూవీ ఉంది కదా, దానికి సంబంధించిన టీజర్ వచ్చింది భయ్. సో దానికి సంబంధించిన నా ఒపీనియన్ ఏందని చూద్దాము. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే నాకైతే స్టార్టింగ్లోనే ఒక త్రీ డీ లుక్, ఇద్దరు చూ ఉన్నట్టు చూపించారు, మేల్ ఫీమేల్ అన్నట్టు స్నేక్ చూపించారు అన్నమాట. దాని తర్వాత మనకి ఒక ఏమంటారు ఇల్లులు, కొండలు, సముద్రాలు లైన్గా లైన్గా చూపించుకుంటూనే పోతారు. మెల్లగా చూపించేసుకొని ఇక్కడ మనకి జాపనీస్ వా చైనీస్ వా తెలియదు కానీ సో జాపనీస్ వాళ్ళవి వేరే వేరే బిల్డింగ్స్, వాళ్ళ అపార్ట్మెంట్స్ అవన్నీ కూడా బాగా చూపించినప్పుడు వెంటనే జూమ్ కాగానే ఒక మార్కెట్ చూపించారు. దాని తర్వాత మెల్లగా ఆర్మీ పవరు, మనుషులే పవర్ చూపించడము, జైలు ఉన్న మనుషులది, అండ్ ఇట్లా సింపుల్గా ఎట్లా ఉంటుంది. దాని తర్వాత ఒక సొసైటీ, సీక్రెట్ సొసైటీ లాంటివి చూపించారు, జోకర్ ఫేసులు ఉన్న వాళ్ళు అని చూపించారు, అండ్ గ్రీడ్ అవన్నీ కూడా బాగా చూపించారు. అండ్ ఏంటంటే ఒక అతన్ని కొట్టగానే ఒక అతను మంచం మీద లేస్తాడు. అండ్ దాని తర్వాత ఇక్కడ ఇక్కడ మల్టిపుల్ ఫ్యాక్షన్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు ఇక్కడ, ఎందుకంటే ముగ్గురు ఒక దుంకుతుర్రు. సో అగైన్ జైల్ షాట్ వస్తుంది. దాని తర్వాత I think one minute one మినిట్కి బుల్ది వస్తుంది. ఒక అతను బ్లాక్లో స్వాడ్ పెట్టుకొని వస్తే స్వాడ్కి ఇట్లా అంటాడు అన్నమాట. సో అనగానే అక్కడ నుంచి మనకి ఏమంటారు సిలవెట్ వస్తుంది, మొత్తం డైరెక్ట్ బ్లాక్ సిలవెట్ లాంటిది వస్తుంది అన్నమాట. వన్ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్స్కి ఎవరు ఎవరు అనుకుంటూ కూర్చుంటే ఉరుకుతూనే పోతుంటే అందరు పూలలు అవన్నీ వేస్తుంటారు. ఇట్లా అంటే హుడ్ ఉంటుంది అనమాట. సో హుడ్ కొంచెం కొంచెం ఇట్లా లిఫ్ట్ చేయగానే ఉపేంద్ర గారిది లుక్ మాత్రమే మరి వామో గూస్ బంప్స్ వచ్చే లుక్ ఉంది. అండ్ మీకు అందరికి తెలిసిందే కదా భయ్, ఏ ఫిల్మ్ బై ఉపేంద్ర అన్న చేసే ఉపేంద్ర గారి స్టైల్ కానీ చూపించే విధానం కానీ ఆ ఫ్యూచర్లో ఉండే సిచ్యువేషన్స్ ముందే గెస్ చేస్తాడా ఏందా తెలియదు, కానీ ఇప్పటికీ కొన్ని మీమ్స్ నడుస్తూనే ఉంటాయి, కొన్ని ఇట్లా వాడుకుంటారు. కానీ ఇదైతే నాకు డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా డిఫరెంట్గానే అనిపించింది. సో కొంచెం యూనిక్నెస్ ఉంటుంది. సో దానివల్ల కొంచెం క్రిటిసిజం కూడా చేయలేకపోతాం, డిఫరెంట్గా ఉంది కదా, అరే కొత్తగా ఉంది కదా అన్నట్టు కూడా, అరే ఇది రొటీన్ రా ఇది ఇక్కడ చూసినా ఇది ఇక్కడ చూసినా అంటూ కూడా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే చూపించారన్నమాట. సో టీజర్ ఇలా ఉంది, మనకి ట్రైలర్ మూవీ వచ్చినాక ఎలా ఉంటుంది, మన ఎంత రిసీవ్ చేసుకోవడానికి సపరేట్ వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే నాకైతే భయ్ కొంచెం ఇంట్రెస్టింగ్గానే కనిపించింది. సో చూద్దాము, అఫీషియల్ ట్రైలర్ వచ్చినాక సపరేట్ ఇంకో రివ్యూ చేస్తాను. ప్రస్తుతానికి అయితే టీజరు మంచిగా ఉందన్నమాట భయ్. మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. వీడియోకైతే ఇంతే, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.